నా భార్యను మోసం చేశాడంటూ ప్రముఖ నేతపై ఓ భర్త ఆరోపణ చేశారు. తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందన్న భర్త తన భార్య గర్భానికి ఒక పొలిటీషియనే కారణమంటూ ఆరోపించాడు. రెండు వేల పదమూడు సంవత్సరంలో లా చదువుతుండగానే మాకు వివాహం అయ్యిందని, ఇద్దరు పాపలు కూడా పుట్టారని, విజయసాయిరెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన గౌరవనీయమైనటువంటి వ్యక్తి. సాయిరెడ్డి గారిని మొట్టమొదటగా విశాఖపట్నంలోనే చూశాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఒక సర్పంచ్ కూడా తెలియదు. అలాగే మా రాయలసీమలో, మాది నంద్యాలలో, అప్పుడు ఆడపిల్లలు బయటికి వెళ్ళడం కానీ, ఊళ్ళు తిరిగేటటువంటిది కానీ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగేటటువంటిది కానీ తనకు తెలియదు అని చెప్పి ఏపీ దేవాదాయ శాఖలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ కలింగిరి శాంతి కన్నీటి పర్యంతం అయ్యారు. మదన్ మోహన్ చేస్తున్న ఆరోపణలు ఖండిస్తూ తీవ్ర ఆవేదన చెందారు. మదన్ మోహన్ రెండు వేల పదమూడులో మోహన్ మదన్ మోహన్తో వివాహం చేసుకున్నానని, ఏడాది మాత్రమే తనతో కాపురం చేశానని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో గర్భవతినయ్యానని, రెండు వేల పదిహేనులో కవల పిల్లలు పుట్టారని, ఎస్టీ ఎరుకల కులమైన తామిద్దరము మా ఇద్దరికి పడక రెండు వేల పదహారులో విడాకులు తీసుకుని విడిపోయామని చెప్పారు. రెండు వేల పదహారులో మదన్ మోహన్ నేను విడిపోయాక రెండు వేల ఇరవైలో విశాఖలో ఉద్యోగం చేస్తున్నప్పుడు సుభాష్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడన్నారు. తన గురించి అంతా చెప్ప చెప్పానని, అలాగే అతను కూడా తన గురించి అన్ని విషయాలు చెప్పాడని అన్నారు. ఇద్దరము ఇష్టపడి ఒక్కటయ్యామన్నారు. ఇదంతా తెలిసి కూడా నన్ను మదన్ మోహన్ చిత్రహింసలు పెట్టాడన్నారు. తాను సుభాష్ తాను సుభాష్ ఒక్కటైనాక గర్భవతినైతే ఇంకొకరి భార్య అని తెలిసి కూడా మదన్ మోహన్ మానిపాటి చిత్రహింసలకు గురి చేశాడని ఆవేదన ఆవేదనకు గురయ్యారు. ఏపీ దేవ ఏపీ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కలింగిరి శాంతి తామిద్దరము విడిపోయిన తరువాత అమెరికా నుంచి వచ్చిన మదన్ మోహను తనను టార్చర్ పెట్టేవాడు అన్నారు. ఇట్లాగా ఆమె స్పందిస్తూ ఇట్లాంటి ఆరోపణలు ఇవి వాస్తవము కాదు, ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు మీడియా వారు కూడా, ప్రముఖ మీడియా సంస్థలు కూడా చేస్తున్నాయి, మమ్మల్ని ఆడపిల్లల్ని ఆడవాళ్ళని ఉద్యోగం చేసుకొనివ్వరా, బ్రతకనివ్వరా అని ఆమె కన్నీటి పర్యంతమై విలపిస్తూ ఉన్నటువంటి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.